ఓం శ్రీ మహాగణపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు ఈ వీడియోలో పూజలో ఏ నైవేద్యం సమర్పిస్తే దేవుడు సంతోషించి మనల్ని కుబేరులను చేస్తాడో తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఇంట్లో దేవునికి పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యం పెట్టే విషయంలో ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. అయితే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి కొన్ని ప్రత్యేకమైన నైవేద్యాలను సమర్పిస్తే మీరు చేసే పూజలకు భగవంతుడు సంతోషించి రెట్టింపు ఫలితం దక్కుతుంది. అలాగే దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. దేవునికి సమర్పించే ఒక్కో నైవేద్యానికి ఒక్కో పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి ఏ నైవేద్యం సమర్పించాలి, ఏ నైవేద్యం సమర్పిస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవునికి సమర్పించే నైవేద్యం రాగి ప్లేట్లోనే సమర్పించాలి, లేకుంటే తమలపాకు పైన పెట్టి సమర్పించాలి. దేవుని ప్రసాదాన్ని ఎప్పుడు కూడా స్టీల్ గిన్నెలో లేదా ప్లాస్టిక్ గిన్నెలో పెట్టరాదు. వేడివేడిగా ఉన్న నైవేద్యాన్ని కూడా సమర్పించరాదు. ఇది మహాపాపంగా పరిగణించబడుతుంది. గోరువెచ్చని పదార్థాలని మాత్రమే దేవునికి నైవేద్యంలో సమర్పించాలి. అయితే తరచుగా దేవునికి పెట్టిన నైవేద్యంకు చీమలు పడుతుంటాయి. అలా చీమలు పడితే మీకు అదృష్టం పట్టబోతుందని శుభ సంకేతం. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారని అర్థం. అలాగే శ్రీ మహాలక్ష్మి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని సంకేతం. అయితే దేవునికి నైవేద్యం సమర్పించినప్పుడు తప్పకుండా ఒక గ్లాసు నీళ్లను కూడా పెట్టడం మరవకండి. ఒక రకంగా చెప్పాలంటే పూజ గదిలో తీర్థం ఖచ్చితంగా ఉండాలి. పూజ గదిలో తీర్థం లేకుంటే పూజ గది అసంపూర్ణం అని వేదం పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి నైవేద్యం సమర్పించి ఒక గ్లాసులో నీళ్లు పెట్టుకోవాలి.
ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుని పూజలో ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పిస్తే ముక్కోటి దేవతలు సంతోషించి మీ ఇంటిపై కనక వర్షం కురిపిస్తారు. దేవుని పూజలో పంచదార నైవేద్యంగా సమర్పిస్తే మీ పిల్లలకు ఎలాంటి నరదృష్టి తగలకుండా కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే పటిక బెల్లం సమర్పిస్తే మీ కుటుంబానికి సిరి సంపదలు చేకూరతాయి. దేవునికి నైవేద్యాన్ని సమర్పించేటప్పుడు నైవేద్యం చుట్టూ నీళ్లను మన కుడి అరచేతిలో తీసుకొని నైవేద్యం చుట్టూ తిప్పాలి. అలాగే అమృతమస్తు స్వాహ అని రెండు చేతులతో దేవునికి మోకరిల్లి నైవేద్యం సమర్పించాలి. ఇక మహాలక్ష్మి అనుగ్రహంతో మీరు త్వరగా ధనవంతులు కావాలంటే మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు రెండు ఎండు ఖర్జూరాలను సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహంతో త్వరలోనే మీరు శ్రీమంతులు అవుతారు. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలంటే పూజలో మామిడి పళ్లను నైవేద్యంగా సమర్పించండి. దానివల్ల మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. అలాగే మీ ఆస్తులన్నీ రెట్టింపు అవుతాయి. అలాగే ఏదన్నా మంగళవారం రోజున మీ ఇంట్లో ఉండే ఆంజనేయ స్వామి పటం ముందు రెండు తమలపాకులను పెట్టి ఆంజనేయ స్వామికి పూజ చేసి మీ మనసులో ఉన్న కోరిక కోరితే వెంటనే తీరుతుంది. అప్పుల బాధలు త్వరగా తీరాలంటే ఇంట్లో పూజలు చేసేటప్పుడు దేవునికి నైవేద్యంలో అరటి పళ్లను నివేదించండి. అలా చేస్తే మీ అప్పులు తగ్గుముఖం పడతాయి. ఇంట్లో దీపారాధన అయ్యాక దేవునికి కొబ్బరికాయను కొట్టి సమర్పిస్తే మీ ఇంట్లో ఎలాంటి డబ్బు సమస్యలు తొలగి మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అలాగే పులిహోరను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటి సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఒక యాపిల్ పండును సమర్పిస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. మీ ఇంటికి ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. కమలా పళ్లను నైవేద్యంలో సమర్పిస్తే పెండింగ్లో ఉన్న మీ పనులన్నీ సకాలంలో అవ్వడం మొదలవుతుంది. ప్రతి శుక్రవారం నాడు నల్ల చీమలకు పంచదార వేయడం వల్ల మీ కుటుంబానికి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది.
లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. ఇక పూజలో సపోటా పండును సమర్పిస్తే పెళ్లి కాని వారికి తొందరలోనే పెళ్లి యోగం కలుగుతుంది, వివాహం అవుతుంది. అలాగే నేరేడు పండును నైవేద్యంలో సమర్పిస్తే ఏలినాటి శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. నల్లటి ద్రాక్ష పళ్ళని నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభం అవుతాయి. కుటుంబ సమస్యలన్నీ తొందరగా తీరిపోతాయి. అలాగే జామ పండును నైవేద్యంలో సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. పూజలో దేవునికి పెట్టిన నైవేద్యాన్ని మీ కుటుంబం సభ్యులందరూ తప్పకుండా తినాలి. అలా చేస్తేనే ఆ దేవుని ఆశీర్వాదం లభిస్తుంది. శ్రీ మహాలక్ష్మికి తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ప్రతి శుక్రవారం రోజు ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసి పాయసం నైవేద్యంగా పెట్టండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కృప మీపై కలిగి సుఖ సంతోషాలతో ఉంటారు. మీ వ్యాపారంలో అధిక లాభాలు రావాలంటే లక్ష్మీదేవికి బెల్లంతో కూడిన అన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. అలాగే ఏదైనా సోమవారం నాడు శివుని గుడికి వెళ్ళి ఆయన ఆయన పైన నీళ్లు పోసి మారేడు దళాలు సమర్పించి ఒక కొబ్బరికాయను కొట్టి నైవేద్యంగా సమర్పించండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ మనసులో ఏదన్నా కోరిక ఉంటే అది కూడా త్వరగా తీరుతుంది. శ్రీకృష్ణునికి అటుకులు సమర్పిస్తే చాలా మంచిది. మీ కోరికలు నెరవేరుతాయి. ఇక చివరిగా ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు చెబుతాను, శ్రద్ధగా వినండి. పూజ చేసి నైవేద్యం సమర్పించాక పూజ గదిని కాసేపు మూయండి. ఇలా చేయడం వల్ల మీరు సమర్పించిన నైవేద్యం పైన దేవుని చల్లని చూపు పడుతుంది. మీరు ఇలా అత్యంత భక్తి శ్రద్ధలతో దేవునికి నైవేద్యాలు సమర్పిస్తుంటే మీ కుటుంబానికి సకల శుభాలు కలుగుతాయి. మనస్ఫూర్తిగా చేసే ఏ పూజ అయినా, మనస్ఫూర్తిగా సమర్పించే ఏ నైవేద్యాన్ని అయినా దేవుడు సంతోషంగా స్వీకరించి మీకున్న కోరికలు నెరవేరుస్తాడని మన వేదం పండితులు చెబుతున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి, విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.